హాయ్ హలో, ఇది వచ్చేసి సాబుదానా బోండా ఆర్ పునుగు, సగ్గుబియ్యం పునుగులు ఏదైనా అనొచ్చు అండి, చల్ల పునుగులైనా అనొచ్చు. కాకపోతే నేను పెరుగు వాడట్లేదు కాబట్టి సగ్గుబియ్యం పునుగులు అంటున్నాను. దీనికోసం మనం సగ్గుబియ్యాన్ని ముందుగా ఒక రెండు గంటలు, అంటే మనం పొద్దున వేసుకోవాలనుకుంటే కనుక నైట్ నానబెట్టుకోవచ్చు. లేక లేదు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వేడివేడిగా వాళ్ళకి ఇద్దాం అనుకుంటే టూ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. సగ్గుబియ్యాన్ని బాగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకొని దాని తర్వాత టైం మనం వేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. బేస్ కోసం మనం నేను బియ్యం పిండి తీసుకుంటున్నానండి. మీరు బియ్యం పిండి లేదంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు. నేను పిల్లలకి కాబట్టి హెల్త్ కోసం అని చెప్పి బియ్యం పిండి వాడుతున్నాను. అలాగే జీలకర్ర మీకు కొంచెం కావాలి పిల్లలు తింటారు అనుకుంటే నువ్వులైనా వేసుకోవచ్చు. హెల్తీ పర్పస్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని గట్టిగా, అంటే మనం పునుగులకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకొని గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న చిన్నగా బోండాలాగా వేసుకోవటం షేప్. వీటిని గారెల్లాగా కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ మీద అనమాట. మీరు పిల్లలు ఎలా ఇష్టపడతారు అనుకుంటే ఆ షేప్లో వేసుకోండి. కొంచెం వాటర్ కలుపుకొని గుంట పొంగనంలా కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. అది కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి, ఎందుకంటే గుంట పొంగనాలు కొంచెం పిండి ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇలా ఆయిల్ డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు గుంట పొంగనాల్లో కూడా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. But must try. ఎందుకు చేశాను అంటే పిల్లల్లో వేడి తగ్గడానికి నేను జావ కాస్తే మా బుడ్డవాడు తాగట్లేదు, దానికోసం అని చెప్పి సగ్గుబియ్యం హెల్త్కి మంచిది. సో ఎలా అయినా వాళ్ళకి బాడీలోకి పంపించాలని అనుకుంటే కనుక ఇలా ట్రై ఇలా ట్రై చేయొచ్చండి. Must and should. Recipe అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.